Hi friends, welcome to our channel Jai Hind Bharathi. ఈరోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. అందుకే ఆనియన్ pakodi చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. చూడండి, స్లైసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కాస్త లావుగా ఉండేటట్టు ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము నూనెలో దేవినప్పుడు మాడు వాసన అయితే వస్తుందండి ఎక్కువ సన్నం ఉంటే. కాబట్టి కాస్త లావుగా ఉండే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను 2 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్నగా కట్ చేసి వాటిలో యాడ్ చేశాను. అదేవిధంగా సగం టీ స్పూన్ అయితే ఉప్పును, ఒక స్పూన్ అయితే కారంను యాడ్ చేశానండి. మీకు రుచికి తగినంత ఉప్పు కారాలనైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎంటీఆర్ వారి గరం మసాలానైతే యాడ్ చేస్తున్నానండి. ఎక్కువగా కాదు, లిటిల్ బిట్గా వేసాను. ఎక్కువగా గరం మసాలా టేస్ట్ ఉంటే అంత బాగోదని తక్కువగా వేసానండి. అయితే ఈ ఆనియన్స్ని బాగా గట్టిగా పిండుతూ పిసుక్కోవాలండి. అలా చేయడం వల్ల ఆనియన్స్ నుండి వాటర్ అయితే బయటికి ఊరుతుంది. ఈ ఉల్లిగడ్డ నుంచి వచ్చే వాటర్ ద్వారానే మనం పిండిని అయితే కలుపుకోవాలి. కాబట్టి మనము ఖచ్చితంగా దీన్ని గట్టిగా పిండుతూ వాటర్ని అయితే వచ్చే విధంగా ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మీరు ఎంత గట్టిగా స్మాష్ మనకు పిండికి కావాల్సిన వాటర్ అయితే వచ్చేస్తాయండి. ఆ తర్వాత నేను ఈ కప్పుతో ఒక కప్పు పైన 2 స్పూన్స్ అయితే శనగపిండి అయితే వేసుకున్నానండి. ఇంకో క్లిప్ అయితే మిస్ అయింది. ఆ తర్వాత 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసుకున్నాను. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వామునైతే యాడ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ కూడా మిస్ అయింది. మనకు బయట స్వీట్ షాప్లలో కానీ బయట దుకాణాలలో కానీ మనకు పకోడీలో ధనియాలు వేస్తారండి. చాలామందికి ధనియాలు వేస్తే నచ్చుతుందంట. బట్ నాకైతే ధనియాలు వేస్తే ఇష్టం ఉండదు. కాబట్టి ఇందులో ధనియాలు గట్రా ఏమీ వేయలేదు. ఆయిల్ వేడి చేసుకొని వేడైందో లేదో చూసుకొని pakodi అయితే వేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అయితే చాలా వేడిగా అయింది. ఇలా వేయగానే అలా pakodi అయితే రెడీ అయిపోయింది. ఈ చల్లచల్లని క్లైమేట్లో వేడివేడిగా pakodi తింటే, టీ తాగుతుంటే చాలా బాగుంటుందండి. పకోడీకి అయితే పక్కకు పచ్చిమిరపకాయలు ఉంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలను చీడి రెండుగా చీడి వాటినైతే నాకు వేయించుకోవడం అయితే అలవాటు. అంటే వాటిలో కాస్త ఉప్పు జల్లి, మనకు స్వీట్ షాప్లలో పచ్చిమిరపకాయలు దొరుకుతాయి కదండి. అయితే నేను లాస్ట్ వాయిలో అయితే ఈ విధంగా అయితే వేసాను. 2 పచ్చిమిరపకాయలు అయితే వేసి పెట్టుకున్నానండి నా కోసం స్పెషల్గా. pakodi అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను.
ఇప్పటివరకు ఎప్పుడు నేను pakodi ఇంట్లో అయితే ట్రై చేయలేదు. ఎప్పుడు షాప్లలో తెప్పించుకున్నాం కానీ ఇంట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. చాలా బాగా టేస్టీగా అయ్యింది. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Please subscribe my channel. మా పిల్లల రివ్యూ అయితే వినండి.
సూపర్ పైకి పోతుంది. అక్కడ సూపర్ ఉన్నది. అక్కడ సూపర్ ఉన్నది.